ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో ఇక్కడ పరిశీలిస్తే, ఈ రాశిలో జన్మించిన వారు మూల 1 2 3 4 పాదాల వారు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల వారు, ఉత్తరాషాఢ 1 పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు ఏ యో బా బి బూ ధ బా డా బే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ మాసంలో గ్రహస్థితిని పరిశీలిస్తే ధనుస్సు రాశి వారికి మూడవ స్థానము అయిన కుంభరాశిలో రాహు సంచారము, నాలుగో స్థానమైన మీనరాశిలో శని సంచారము, పంచమ స్థానమైన మేషరాశిలో శుక్ర సంచారము, షష్ఠ స్థానమైన వృషభ రాశిలో రవి సంచారము. రవి బుధుడు 6 జూన్ నుంచి బుధుడు మిథునంలోకి వస్తాడు. 14వ తారీఖు తర్వాత నుంచి రవి మిథునంలోకి వస్తాడు. ఇక సప్తమ స్థానమైన మిథునంలో గురువు ఇప్పటికే సంచరిస్తున్నాడు ఈ సంవత్సరం అంతా. అష్టమ స్థానంలో కర్కాటకంలో కుజుడు 6వ తారీఖు వరకు ఉంటాడు. 6 జూన్ నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సింహరాశిలో కేతు ఇప్పటికే సంచారం 18 మే నుంచి ఉంది కాబట్టి కుజకేతులు కలయిక ఉంటుంది. ఈ సంయోగ 7 జూన్ నుంచి ఉంటుంది. ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. దీనివల్ల కొన్ని మంచి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన విషయాన్ని పరిశీలిస్తే ధనాధిపతి శని చతుర్థంలో ఉండడం వల్ల కుజగ్రహ దృష్టి శనిపై ఉండడం చేత స్థిరాస్తుల కొనుగోలు, పాత వాహనాల రిపేర్లు, ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి. అద్దె గృహాల్లో వారు వారి రిపేర్లు చేయించడము ఉండారు. గృహ మార్పులు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. తీర్థయాత్రలు కుటుంబ సభ్యులతో కలిసి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నెలలో కూడా అనుకూలంగానే ఉంటుంది చేయి వృత్తుల వారికి. సంఘంలో ఉన్నత స్థితి, మంచి పేరు ప్రతిష్టలు, ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. శత్రువులపై ఆధిక్యత, వ్యవహార వ్యయం ఉంటుంది. సంతానం ద్వారా సౌఖ్యం లభిస్తుంది. గృహ లాభాలు ఉంటాయి. స్థిరాస్తులు కొంటారు. నూతన పరిచయాలు లాభిస్తాయి. ధైర్యంతో కూడి పనులు ముందు చేస్తూ ముందుకు సాగుతారు. కోర్టు వ్యవహారాలందు విజయం లభిస్తుంది. అన్ని రంగాల వారికి బాగుంటుందని చెప్పవచ్చు. ఈ నెలంతా కూడా జీవన సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అన్ని విషయాల్లో లాభాలు ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లతో కూడిన బదిలీలు, ప్రైవేట్ సంస్థలో పనిచేసే వారికి వారి యొక్క యాజమాన్యం మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రేమించుకున్న వారికి మాత్రం జూన్ 6 తర్వాత నుంచి వారి వ్యవహారాలు ముందుకు సాగుతాయి. అంతవరకు అనుమానాలతో గడుస్తూ ఉంటుంది. ఇకపోతే అష్టమ కుజుడు ఉన్న కాలాల్లో అనగా 6th June నుండి ప్రయాణాలు జాగ్రత్త వహించాలి. విదేశాల్లో ఉండేవారికి అంతా అనుకూలంగా ఉంటే వ్యయాధిపతి భాగ్యస్థానంలో సంచారం వల్ల మంచి అనుకూలత ఉందని చెప్పవచ్చు. తోబుట్టువులు సహాయ సహకారాలు లభిస్తాయి. ఇక పార్ట్ టైం జాబ్ చేసేవారు ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. ఆశించే రుణాలు అందుకోగలుగుతారు. ప్రతి విషయాన్ని స్ఫూర్తిగా తీసుకుంటారు. పక్షులకు గింజలు వేయండి, దానివల్ల మీకు దైవ సహాయం లభిస్తుంది. రచనా వ్యాసంగాలు సాగిస్తారు. గృహ గృహాలంకరణకు ముఖ్య ప్రాముఖ్యత ఇస్తారు. ఉపయుక్తమైన ఒప్పందాలు కోరుచుకుంటారు. కొత్త భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడానికి లలిత అమ్మవారి అష్టోత్తరనామ శతనామాన్ని ప్రతిరోజు పఠించండి. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. వినోద కార్యక్రమాలు పాల్గొంటారు. ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు పాలయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఆహారం తీసుకునే బయటకు వెళ్ళినప్పుడు, ప్రయాణాల్లో ఉన్నప్పుడు మినరల్ వాటర్మే తీసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మీరు చేసే ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. సామాజిక సంబంధాలు కూడా బాగుంటాయి. పక్షులకు ఆహారం వేయడం వల్ల మీకు సామాజిక సహాయం లభిస్తుంది. అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం వల్ల తొందరపాటు దృక్పథంతో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి నిదానంగా ఒకటికి రెండు సార్లు వచ్చి పనులు నిర్ణయించుకోండి. పక్షులకు నీరు ఇవ్వండి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. సోదరులు మిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. కొత్త వాహనాలు కొంటారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేయండి. నరదృష్టి తొలగుతుంది. గురుబలం వల్ల ఆర్థిక స్థిరంగా ఈ నెలంతా చాలా సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబ సమస్యలు తీరి ప్రశాంతంగా ఉంటారు. కొత్త మిత్రులతో పరిచయమైన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుతూ అమ్మవారికి పూజ చేయండి. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ధన విషయ దంపతుల మధ్య సమస్యలు విడిపోతాయి. విద్యార్థులకు బాగుంటుంది. ఈ సమాజంలో వారు కోరుకున్న సీట్లలో ఉన్నత విద్య చేయడానికి అవకాశాలు లభిస్తాయి. తల్లిదండ్రుల ద్వారా బహుమతులు పొందుతారు విద్యార్థులు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపిస్తారు. అనుకూల తేదీలు 7, 10, 14, 19, 25, 27. ఇక ప్రతికూల తేదీలు 2, 5, 12, 17, 21, 23, 30. ప్రతిరోజు రుణ విమోచన అంగార స్తోత్రం పారాయణ చేయండి. జంట నాగులకు అభిషేకం చేయించండి వీలైనప్పుడల్లా, మంగళవారాలు కానీ శనివారాలు కానీ. నిత్య దీపారాధన చేయండి. సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య అష్టకం పఠించండి ప్రతిరోజు. పక్షులకు ఆహారం వేయండి. పక్షులకు నీళ్లు పెట్టండి. ప్రతిరోజు కాలభైరవ అష్టకం పారాయణ చేయండి. దశరథ కృతస్థితి స్తోత్రం పారాయణ చేయడం వల్ల శనిదోషాలు తొలగుతాయి. అర్ధాష్టమ శని ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. మీకంటే తక్కువ స్థాయి వాళ్ళకి సహాయం చేయండి. కుక్కలకు చపాతీలు తినిపించండి. నవగ్రహాల వద్ద శని భగవానికి తైలాభిషేకం చేయించగలిగితే చేయించండి. వారాన్ని నెలకు ఒకసారిగా. ఈ నెలలో నలుపు వత్తులతో నువ్వులతో దీపారాధన చేస్తే ఇబ్బందులు తగ్గుతాయి. అర్ధాష్టమ శని దోషాలు తగ్గుతాయి. ప్రతిరోజు దుర్గా సప్తశతి పారాయణ చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. శుభమస్తు.